ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 22/12/2023 శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి శుభయోగాలు, శుభవార్త శ్రవణం, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, సంతాన శుభవార్త వినవచ్చు, కోర్టు తగాదాలు తగ్గిపోయే అవకాశం, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవడం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, వ్యాయామ సంబంధ వ్యాపారంలో కానీ అలాగే విద్యాలయ సంబంధ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, రైతన్నలకి పంట దిగుబడి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల వారికి లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి అనుకూలత, ఆనంద యోగం పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. అదృష్ట యోగం, ధనవృద్ధి, కార్యసిద్ధి, వ్యవహార లాభాలు పొందుకునే అవకాశం. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో తీర్థయాత్ర సేవన, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత. ప్రతి చోట ఆర్థిక అభివృద్ధి, ఉద్యోగ లాభం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, విద్యార్థి విద్యార్థుల లాభాలు, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. తప్పకుండా ఆర్థిక ఆనంద, వృత్తి ఉద్యోగాదుల్లో మంచి లాభాలు పొందుకుని శుభదినంగా చెప్పబడుతుంది. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి ఇతరుల మీద నిందారోపణ, అనవసరంగా అవతలి వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోవడం మీకు ప్రమాదం. తగుదునమ్మా అని చెప్పేసి లేనిపోని వ్యవహారాలు తలదూర్చడం వల్ల మీకు నష్టాలు పొందుకునే అవకాశం, విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం, ధన నష్టం, వ్యవహార భంగం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్ల లాటరీల జూదం వల్ల ధన నష్టాలు పొందుకునే అవకాశం, లేనిపోని అనవసరపు వివాదాలు, చికాకులు, తప్పుడు మార్గంలో వెళ్ళే అవకాశం. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, చాలా ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. ఆర్థిక నష్టాలు, వ్యవహార భంగాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకి ఉద్యోగ భంగం, లంచాలు పుచ్చుకునే అవకాశాలు, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే గొప్పతనం కోసం చేసేటువంటి ఖర్చులు మీకు నష్టాన్ని కలిగించే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. వాహన భంగం, మద్యపాన సేవన ఇబ్బంది కలిగించవచ్చు. విద్యార్థులకు విద్యా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు అవమానాలు, అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకులు, ధన నష్టం, ప్రయాణ నష్టం. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ముఖ్యంగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. ప్రైవేట్ సెక్టార్లో ఆన్ సైట్ కోసం ప్రయత్నం చేయకండి, మంచిది కాదు. నష్టాన్ని పొందుకునే అవకాశం ఉన్న ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతోంది. అలాగే వ్యాపార విషయంలో కూడా ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూడా పండించే వారికి ఇబ్బందులు, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు చెల్లె వారికి నష్టకరంగా ఉంటుంది. విద్యార్థులు కూడా విద్యా నష్టాన్ని పొందుకునే అవకాశం, అనుకోని ఆకస్మికమైనటువంటి చికాకులు. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ నష్టాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము, కష్టకాలంగా చెప్పబడుతోంది. అనేక రకాల ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. చెప్పుడు మాట వినకండి, మధ్యవర్తిత్వం చేయకండి. కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించవచ్చు. సినిమా రంగంలో వ్యాపార నష్టం ఉంది, రాజకీయ రంగంలో నష్టం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి నష్టం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు, మంచిది కాదు. ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగిస్తేనే చాలా మంచిదిగా చెప్పబడుతోంది. వీరికి ఉదయం 7:41 నుంచి 9:56 వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణం మీకు చాలా శుభాన్ని కలిగిస్తుంది. అలాగే రుద్రపారాయణం చేయించుకోవడం, శివాలయ సందర్శన మీకు శుభాన్ని కలిగిస్తుంది. వీరికి 9, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి వస్తులాభం, వాహనయోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ యూనిట్ పదార్థాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి అనుకూలవంతమైన శుభయోగం. ధనవృద్ధి, కార్యసిద్ధి, వస్తులాభం, వాహనయోగం. ముఖ్యంగా డ్రైవర్లకి, పెయింటర్లకి బాగా కలిసి వచ్చే అవకాశాలు. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లే వారికి అనుకూలత. రాజకీయ రంగంలో మంచి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో కళా ప్రదర్శన.
Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. బంధుమిత్రుల సమాగమం చాలా బాగా ఉంటుంది. అయిన వారి నుంచి ఆదరణ, ఆకస్మిక ధనప్రాప్తి, రుణ సహాయాన్ని పొందుకోవడం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ లాభాలు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ చాలా బలం కనబడుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందాలు, ఆస్తి పంపకాల అనుకూలతలు, కొత్త వ్యక్తులతో పరిచయం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం, ఇలా అనేక రకాల అనుకూలతల్ని, ఆనందాన్ని పొందుకుంటారు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి కూడా ఆర్థిక ఆనంద అభివృద్ధి, వస్తు లాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, వివాహాది నిశ్చయ తాంబూలాదుల అనుకూలతలు, గొప్ప వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యక్తులతో పరిచయం, వ్యాపార లావాదేవీల అనుకూలత, మధ్యవర్తిత్వం లాభాన్ని కలిగించడం. అంటే ఇద్దరి మధ్యలో గొడవలో సద్దుమణిగించడానికి మీరు మధ్యవర్తిత్వం మంచిది. డబ్బులు పెట్టుబడి పెట్టే విషయంలో మధ్యవర్తిత్వం చేయకండి, మంచిగా రోజు చేయకండి, అది మనకు ఉరి బిగుసుకుంటుంది. అనుభవంతో చెప్తున్నాను, జ్యోతిషపరంగా కూడా చెప్తున్నాను నేను. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించండి. అలాగే ఈవెంట్ ఎమెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం, ధనవృద్ధి, కార్యసిద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విద్యాప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, ఆనందకరమైనటువంటి సంపద, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి రాజకీయ రంగంలోను, సినిమా రంగంలోను, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారాల అభివృద్ధి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, బంధుమిత్రుల సమాగమం, శుభకార్య ఆచరణ, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, వివాహాది నిశ్చయితాంబుల అనుకూలతలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, రైతన్నలకి పంట దిగుబడి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభదినం. ధనధాన్య వృద్ధి, ఆనందకరమైన శుభయోగాల పరంపర. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల లాభాలు, విద్యార్థులు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. లాభము, ఐశ్వర్యము, విద్య, ఉద్యోగ, వ్యాపార ఉన్నత స్థానం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, సినిమా రంగ వ్యాపారంలో కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ధనయోగం, ఐశ్వర్యాన్ని పొందుకోవచ్చును. స్వదేశంలో విద్యార్థి విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో కూడా మంచి ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం బలంగా కనబడుతోంది. ధనయోగము, ఐశ్వర్యము, వాహనయోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఈవెంట్ మెయిన్ వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా స్వదేశంలో విదేశాల్లో మంచి లాభాలు పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో మంచి లాభాలు పొందుకోవచ్చును. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యా లాభం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, సులువైనటువంటి రుణ సౌకర్యాన్ని పొందుకోవడం, అంటే బ్యాంకుల నుంచి లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, వస్తువాహనాలు కొనుగోలు చేయడం, కోర్టు వాదాల సమస్య పోవడం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసిప్రియులు ఒకటవ్వడం, కుటుంబ వృద్ధి పొందుకోవడం, స్థిరాస్తుల్ని పంచుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాలు, బంధుమిత్రుల సమాగమం, విదేశీ ప్రయాణం లాభం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వ కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి చాలా మంచి శుభయోగాల పరంపర. జ్యోతిష్య పండితులకి మంచి ఆర్థిక అభివృద్ధి బాగా ఉంటుంది. ప్రతి చోట గౌరవాన్ని, ఆర్థిక లాభాన్ని, ఆనంద యోగాలు పొందుకునే శుభతరుణం. ధన ధాన్య ఆర్థిక విషయాలు వెసులుబాటు చాలా బలంగా కనబడుతుంది. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కానీ రైతందరికీ మంచి శుభయోగాలు కానీ, ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి లాభాలు పొందుకునే అవకాశాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాలు పొందుకునే శుభతరుణం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మాట తీరే మీకు అందరితే ఆమోదాన్ని, అందరి అనుమతిని, అందరి యొక్క ప్రేమను పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న పొరపాటు, ఇతరుల వస్తువులు వాడడం వల్ల మీకు తీవ్ర నష్టాన్ని పొందుకునే అవకాశం. అలాగే ఇతరుల ప్రమేయం లేకుండా వారిలోకి, వారి సొంత విషయంలోకి జోక్యం చేసుకోవడం మీకు తీవ్ర ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇతరులకు తెలియకుండా వారి వస్తువుల్ని తీసుకోవడం వల్ల ఈరోజు మీకు చాలా ప్రమాదం కలగబోతుంది. జాగ్రత్త. వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టం.
చెప్పుడు మాట వినడం, దానివల్ల నష్టం. సినిమా రంగంలో నిర్మాత నిట్ట నిలువున మునిగిపోయే అవకాశం. ఎవరో చెప్పిందల్లా తాన తందనాడినట్టు ఆడి ఈరోజు నిర్మాతలు అసలు డైరెక్షన్ అంటే తెలియని వ్యక్తుల యొక్క మాటలు నమ్మి సినిమాలు తీసి ఈరోజు చిత్రం విడుదల చేసిన వారికి నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది. ఈ రాసి ఉన్నటువంటి చిత్ర నిర్మాతలు ఈరోజు కనుక మీ చిత్ర నిర్మాణం కనుక రిలీజ్ అవుతున్నట్టయితే, చిత్రం కనుక రిలీజ్ అవుతున్నట్టయితే అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. యాగం చేయమని చెప్పట్లేదు, యజ్ఞం చేయమని చెప్పట్లేదు. అమ్మవారిని వినమ్ర హస్తాలతో భక్తిపూర్వక అమ్మవారిని నమస్కారం చేసుకోండి. మీ చిత్రం విజయవంతమయ్యే ప్రయత్నం చేయమని కోరుకోండి. ఏదేమైనా నెగిటివ్ ఫలితాలు కనబడుతున్నాయి, జాగ్రత్త. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల వారికి నష్టం, వ్యాపార నష్టం, స్వర్ణకార వ్యాపారస్తులకి ఇబ్బంది. అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టాలు పొందుకునే అవకాశం, వాహనం దొంగిలించబడడం, మిత్రుల వాహనాలు తీసుకోవడం వల్ల ఇబ్బందులు, రాజకీయ రంగంలో నష్టాలు, కళాకారుల క్రీడా ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, అలాగే విద్యార్థి విద్యార్థులు విదేశాల్లో కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు. ఒక కళాశాల నుంచి ఇంకో కళాశాలకు మారే ప్రయత్నం చేయకండి, చెప్పుడు మాట వినకండి. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు. నకిలీ జ్యోతిష్కుల బెడద, నకిలీ వైద్యుల బెడద ఈరోజు మీకు స్పష్టంగా కనపడుతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం మాత్రమే మంచిది. ఈరోజు ఏ పని కూడా పెద్దల అంగీకారం లేకుండా, పెద్దల సూచన సలహా లేకుండా అందులో పెట్టుబడులు పెట్టకండి, నష్టాలు పొందుకుంటారు. నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి విదేశీ ప్రయాణం, స్వదేశీ ప్రయాణం ఏదైనా సరే జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయడం. హనుమాన్ చాలీసా పారాయణం, దుర్గాదేవి అష్టోత్తరం, ఎవరికైనా సరే బియ్యము, కందులు, అలాగే మినుములు దానం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. వీరికి ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్యలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి తప్పకుండా భగవద్గీత పారాయణం మాత్రమే శుభాన్ని కలిగిస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం మీకు శుభాన్ని కలిగిస్తుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు చాలా మంచి సౌకర్యవంతమైన ఆర్థిక ఆనంద, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడ అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. ముఖ్యంగా సినిమా రంగంలో మంచి లాభం, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోద పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఈవెంట్ మెయిన్ వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యార్థి విద్యార్థుల విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవడం, విదేశాల్లో కూడా మంచి కళాశాలలో ప్రవేశం లభించడం, విదేశాల్లో స్థిర ఉద్యోగాన్ని పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభం. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. తప్పకుండా అనుకున్నది సాధించే అవకాశం, ప్రశాంతమైన జీవనం. ఉప్పెన మీద పడినా సరే ప్రశాంతంగా మీ పనిని మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ధనవృద్ధి బాగా ఉంటుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందాది శుభయోగాలు. కుటుంబ, విద్యా, ఉద్యోగ, వ్యాపార వృత్తులలో లాభాలు బలంగా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకుంటుంది. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈ రాశి వారికి ఈరోజు అత్యంత ఆత్మస్థైర్యం, ధనము, ఆర్థిక లాభము, వాహన లాభము, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, construction, real estate, interior, exterior, furniture, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోని, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, వ్యాపార వ్యవహారాదుల లాభాలు, ఇంట్లో అనుకూలవంతమైనటువంటి ధనయోగం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, వైవాహిక జీవనానందం, కుటుంబ సౌఖ్యం, అందరూ కూడా ఆనందకరమైనటువంటి విహారయాత్రలు, తీర్థయాత్రలు, విదేశాన్ని యాత్ర చేసే అవకాశం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో వృత్తి ఉద్యోగాదుల వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, అలాగే వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజర్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి శుభయోగం, వస్తులాభం, వాహనయోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తిదారులకి, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. ఇక విద్యార్థికి స్వదేశంలో విదేశాల్లో విద్యా పరిపూర్ణత, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, తప్పకుండా పదోన్నతులు పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, మంచి ఉద్యోగాల అభివృద్ధి పొందుకోవడం. అలాగే ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్ షూ పరిశ్రమలో మంచి లాభాలు. కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి చాలా మంచి శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల వారికి లాభం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశం. రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం. ఆత్మస్థైర్యం, ఆరోగ్య లాభం, వాహన యోగం, ప్రశాంతమైన జీవనం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ప్రమాదకరమైనటువంటి స్థితి, విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, పనికిమాల వ్యక్తులతో పనికిమాల సంభాషణ, ఆడపిల్ల ఒంటరిగా బయటికి వెళ్ళడం, మానవమాలను పొందుకునే అవకాశం. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. నేను చాలాసార్లు చెప్తుంటాను, ప్రమాదం ఆడపిల్లకు మాత్రమే ఉంటుంది. ఇంకా పచ్చిగా చెప్పాలంటే మనం చేసేటువంటి పొరపాట్లు, నీతి నియమాలు లేకపోవడం వల్ల చేస్తున్న కొంతమంది దౌర్భాగ్యులు, పెద్దవాళ్ళు చెప్పకుండా చేసేటువంటి పొరపాట్లు మనకి ఇబ్బంది కలిగించేది ఆడపిల్లకే. ఇంకా నిక్కచ్చి చెప్పాలంటే గర్భం వచ్చేది ఆడపిల్లకి మాత్రమే. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తప్పుడు మార్గంలో వెళ్ళే వ్యక్తులు, తప్పుడు వ్యక్తుల సమాజంలో ఉన్నారు మనం. అటువంటి తప్పుడు వ్యక్తులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కళాకారులు, క్రీడాకుల నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, మీ వాహనం దొంగిలించబడటం, ఇంట్లో దొంగలు పడడం, రైతులకి పంట నష్టం, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో నష్టాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో తూనికలు కొలతల శాఖ వారు పట్టుబడే అవకాశం. ఎందుకంటే మీరు చేసే కల్తీ బయటపడుతుంది, కల్తీ విత్తనాలు బయటపడే అవకాశాలు. అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో నష్టం, వ్యాయామ వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారంలో జరిగేటువంటి నష్టాలన్నీ కూడా ఈరోజు బయటపడే అవకాశం. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈవెంట్ మీద వారికి, బోరుబాల్తో వారికి, తోడు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ నష్టాలు పొందుకున్న ప్రభుత్వ అధికారులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం, బెంచ్ మీదకి మారబోతుంది. బెంచ్ మీద ఉద్యోగం కూడా మిమ్మల్ని ఫైర్ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త.
అనుకోని ఇబ్బందులు, అనవసర ప్రయాణాలు, వాహన వేగం, మద్యపాన సేవనం, ఇతరులకి ప్రమాదానికి కారణమయ్యే అవకాశాలు. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. బాబోయ్ భయపెట్టేశాడు మమ్మల్ని, పక్క వాళ్ళు అందరూ బాగుందన్నాడు, వీడొక్కడే లైట్ చెప్తున్నాడు, ఇటువంటి కామెంట్స్ చేయకండి. నేను మీకు ఒక స్పష్టంగా చెప్తున్నాను. ఎవడొకడు లయర్ అంటాడు, ఒకడు వీనికేం రాదంటాడు, నెగిటివ్ చెప్తాడంటాడు, వాడు నా దగ్గరికి వాడు వచ్చా అంటాడు, వాడేది నా దగ్గరకు జాతకం చూసుకుపోయాట. నేను నా దగ్గరికి ఎవ్వరు వచ్చినా సరే రాసిస్తాను, నా ఫోటోతో సహా, నా మొబైల్స్, నా మెయిల్ ఐడితో సహా ఉంటుంది. ఎవడికి చూపించుకున్నా నా రాత అక్కడ ఉంటుంది. ఎందుకంటే నేను రాసుకుంటాను. ఎందుకంటే ఒక అవతల వ్యక్తికి ఆ సమయంలో కాకపోతే ఆ వ్యక్తి నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ఎందుకు కాలేదు, నేను ఎక్కడ పొరపాటు చేశాను, నన్ను నేను తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. అందుకే రాసిస్తా. కామెంట్ చేయడం ఈజీ, మీరు దాన్ని ప్రూఫ్ చేసే అవకాశం కావాలి. మీరు తప్పకుండా ముందుకు రండి. ఎవడైనా సరే వస్తే మాట్లాడతాను నేను. కాలేదు అంటే మీ గ్రహచారం. నేను 100% గ్యారెంటీ చెప్పట్లేదు, 90% నేను రిజల్ట్ ఇస్తాను, అంతకు మించి ఇవ్వను. అందరిలాగానే 100% గ్యారెంటీ ఇస్తా. ఈ పార్టీ గెలుస్తుంది, ఆ పార్టీ గెలుస్తుంది, వాడికి విడాకులు వస్తాయి, వీడికి అది వస్తుంది. జాతకాన్ని బట్టి చెప్పుదాం. కాబట్టి ఏదైనా సరే నామరక్ష పరంగా చెప్పినప్పుడు వాటి వాటి ఫలితాలు వాటి వాళ్ళు వచ్చేటువంటి అడిగే విధానాన్ని బట్టి, గురుగారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ఈ పార్టీ ఉందని ఏది గెలుస్తున్నప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ చూసుకొని దానికి రోహిణి నక్షత్రమా, వృషభ రాశి ఏందా, లేకపోతే ఇంకోళ్ళ పేరా ఇంకోళ్ళ పేరా చూసుకొని దాని ప్రకారంగా చెప్తాం. అంతవరకు అది అక్కడి వరకు రూల్డ్ అవుట్. అది నేను ఇప్పుడు ఇప్పటి నుంచి దాన్ని రేపు మనకి ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి ఎన్నికల గురించి నేనే ఆస్ట్రో ఎగ్జిట్ పోల్స్ ఇస్తాను. ఇప్పటి నుంచి ఆస్ట్రో ఎగ్జిట్ పోల్స్ దాని పేరు నేను డిసైడ్ చేసుకున్నాను. నేను చెప్తాను చంద్రబాబు నాయుడు ఎన్ని సీట్లు వస్తాయి, అలాగే జగన్కి ఎన్ని సీట్లు వస్తాయి, బీజేపీకి ఎన్ని వస్తాయి, పవన్ కళ్యాణ్కి ఎన్ని వస్తాయి, కమ్యూనిస్టులు అసలు పాల్గొంటారా పాల్గొంచుకోరా, అక్కడ కాంగ్రెస్ పోటీలు పడతా లేదా, ఇది కూడా చెప్తాను నేను. ఇవన్నీ కూడా నేను పరిశోధన చేసి నేనే ప్రత్యక్షంగా అక్కడ వీడియో కూడా పంపిస్తాను. ఓ ఇక్కడికి వచ్చాను వీళ్ళు అడిగా నేనని చెప్తాను. నా వ్యక్తుల్ని పంపిస్తాను నేను, పంపించి ఏది గెలుస్తో అడిగిపిస్తాను నేను. అలా చేసి ఆస్ట్రో ఎగ్జిట్ పోల్స్ ఇస్తాను నేను ఆస్ట్రాలజీగా ప్రకారంగా. అప్పుడు మేము గట్టిగా మాట్లాడతాం. సరే, ఏదేమైనా ఈ రాశి వారికి బాగోలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి, తొందరపాటు చేయడం మానేయండి. భగవద్గీత పారాయణం 3 నుంచి 9 అధ్యాయాలు, సుందరకాండ పారాయణం, సౌందర్యలహరి పారాయణం తప్పకుండా చేయండి. ఎవరికైనా కాస్త వస్త్రదానం చేయండి, కప్పుకునే దుప్పటి దానంగా ఇవ్వండి, చాలా అనుకూలవంతంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం 10 గంటల నుంచి 12 గంటల మధ్యకాలంలో శుభ సమయం. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగలాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, ఆత్మస్థైర్యం, వాక్చాతుర్యం, సోదరులతో సఖ్యత, మిత్రుల వల్ల లాభం, ఉద్యోగ లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, వివాహాది నిశ్చయతాంబూలాదులు పాలు పంచుకోవచ్చు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, మాతాపితృల సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోయే అవకాశం. వాహన యోగం పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోదపదార్థాలకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల లాభం, రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, అలాగే పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతంగా ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యా లాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు, చాలా మంచి ప్రయోజనవంతమైన శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆనందయోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు: వాక్చాతుర్యం, వాహనయోగం, విద్యాలాభం, ధనయోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, ఖాళీ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ఆన్ సైట్కి వెళ్ళే అవకాశాలు. ఎట్టి పరిస్థితులు ఈ రోజు మీరు ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. మనోనిబ్బరం, మనోధైర్యం, పెద్దవాళ్ళ ఆశీస్సులు, తల్లిదండ్రుల సౌఖ్యం, సోదరులతో మైత్రి, మిత్రుల సౌఖ్యం, వస్తులాభం, వాహనయోగం, ధనయోగం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను బ్యాంకుల నుంచి రుణ సౌకర్యాన్ని పొందుకోవడం, రావాల్సిన ధనము రప్పించుకోవడం, ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, వ్యాయామ, చిట్ ఫండ్, విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్టయోగం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి లాభవంతమైన శుభస్థితి. అలాగే గొప్ప వ్యక్తులతో పరిచయం, చాలా మంచి ఆర్థిక ఆనంద సౌలభ్యాన్ని పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ధనవృద్ధి బాగా ఉంటుంది. విశేషమైనటువంటి రాజయోగాలు, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, ప్రశాంతతను పొందుకునే ఇష్టం శుభతరుణంగా చెప్పబడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజర్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.